అందరికీ నమస్తే. ఒక జాతీయ భద్రతా సలహాదారు ప్రపంచ మీడియాను బహిరంగంగా సవాల్ చేయడమంటే ఆ దేశం తన రక్షణ శక్తిపై ఎంత నమ్మకం పెట్టుకుందో స్పష్టంగా తెలుస్తుంది. "ఒక్క ఫోటో చూపించండి, ఒక్క గాజు అయినా పగిలిందా?" అంటూ అజిత్ దోవల్ గారి గళం గర్వంగా ఊగింది. ఆపరేషన్ సింధూర్ భారత రక్షణ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచే, ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా, ఒక్క లక్ష్యాన్ని కూడా మిస్ అవ్వకుండా చేసిన దాడి. ఈ వీడియోలో ఆ చారిత్రాత్మక ప్రసంగం వెనక ఉన్న నిజాలను, దాని దేశీయ, అంతర్జాతీయ ప్రాధాన్యతను తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జులై పదకొండున చెన్నైలోని IIT మద్రాస్ వేదికగా అరవై రెండవ వార్షిక స్నాతకోత్సవం జరిగింది. ఈ వేడుక విద్యార్థుల పట్ల గుర్తింపుగా నిర్వహించబడినప్పటికీ, ఆ రోజు జరిగిన ఒక ముఖ్యమైన ప్రసంగం దేశ భద్రతా చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జాతీయ భద్రతా సలహాదారు శ్రీ అజిత్ దోవల్ తన ప్రసంగంలో పద్ధతి ప్రకారం సాంప్రదాయ విషయాలు కాకుండా ఆపరేషన్ సింధూర్పై ప్రధానంగా మాట్లాడారు. ఆయన మాటల్లో నిర్ధారణ, నమ్మకం, సమాచార స్పష్టత కనిపించాయి. ఆయన తన ప్రసంగంలో ఆపరేషన్ సింధూర్ అనంతరం పాకిస్తాన్ తరఫున నడిచిన అంతర్జాతీయ మీడియా కథనాలను ప్రస్తావించారు. పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు తమ కథనంలో ఈ క్రింది విషయాలు ప్రచురించాయి. పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో బలమైన ప్రతీకార దాడులు నిర్వహించిందని, ఆ దాడుల వల్ల భారత్ ప్రక్క ప్రాంతాల్లో నష్టం సంభవించిందని, భారత్ వెల్లడించిన అధికారిక సమాచారం నిజానికి భిన్నంగా ఉండవచ్చని అర్థమయ్యేలా కథనాలు మాశారు. ఈ రకమైన ఆరోపణలపై అజిత్ దోవల్ గారు తన ప్రసంగంలో చాలా స్పష్టంగా స్పందించారు. ఆయన మీడియాకు ఒక రకమైన ప్రత్యక్ష సవాల్ విసిరారు. పాకిస్తాన్ ఈ పనిచేసిందట, ఆ పనిచేసిందట అని వంద కథలు రాశారు. కాని మీరు చూపించండి, ఒక్క ఫోటో అయినా, ఒక్క చిన్న గాజు ముక్కైనా పగిలిందా? ఈ మాటలు ఆయన వ్యక్తిగత అభిప్రాయం కాకుండా భారత ప్రభుత్వ తీరును స్పష్టం చేసే విధంగా ఉన్నాయి. ఇది విదేశీ కథనాలపై భారత వైఖరి ఎంత స్పష్టంగా, ఆధారంగా ఉందో చూపే ఉదాహరణ. ఈ ప్రకటన ద్వారా ఆయన చెప్పిన విషయం, ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ భారత భూభాగంపై ఏ విధమైన భౌతిక నష్టం కలిగించలేదని, ఈ దాడిలో భారత్కు ఏ విధమైన హాని సంభవించలేదని స్పష్టంగా తెలియజేశారు. ఈ సందర్భం ద్వారా భారత ప్రభుత్వం ప్రపంచ మీడియా ఎదుట తమ భద్రతా చర్యలు పూర్తిస్థాయిలో విజయవంతంగా సాగాయని, అవి ఎలాంటి వ్యతిరేక ఫలితాలను కలిగించలేదని వివరించింది. ఈ వాక్యాలు విన్న ప్రతి భారతీయుడు గర్వపడాల్సిందే. ఎందుకంటే ఇది మాటల వైరం కాదు, ఇది ఫ్యాక్ట్ల ఆధారంగా దౌత్య, మిలిటరీ మీడియా మైక్రోస్కోప్స్కు ఇచ్చిన సమాధానం. ఒక్క చిన్న గాజు కూడా పగల్లేదు అంటే పాకిస్తాన్ దాడులు చేసినట్టు వచ్చిన కథనాలు కేవలం ప్రచార యంత్రాంగమే అన్నది స్పష్టమవుతుంది. ఇది ఆపరేషన్ సింధూర్ విజయాన్ని అంతర్గతంగా కాదు, అంతర్జాతీయంగా సమర్థించేదిగా చేస్తుంది. భారత సైన్యం ఇప్పుడు తాత్కాలిక ఆగ్రహంతో స్పందించే సైన్యం కాదు. అది యుద్ధమంటే ప్రతీకారమన్న భావనను దాటి, యుద్ధమంటే ప్రణాళిక, పరిగణన, ఖచ్చితత్వం అన్న కొత్త దిశగా సాగుతుంది. ఇప్పటి భారత సైన్యం శత్రువి లొకేషన్లను ముందే గుర్తించగల సిగ్నల్ ఇంటెలిజెన్స్, శత్రు విమానాలు ఎక్కడ మోహరించబోతున్నాయో తెలిపే ఎలక్ట్రానిక్ వార్ఫేర్, పగటిపూట కానీ రాత్రిపూట కానీ పనిచేసే డ్రోన్ సర్వేలెన్స్ మరియు శత్రు మీద దాడి చేయగల స్టాండ్ ఆఫ్ వెపన్, ఇవన్నీ వినియోగిస్తున్న సమర్థ వ్యవస్థగా రూపాంతరం చెందింది. భారత సైన్యం ఈ స్థాయికు ఎందుకు మారిందంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం, రెండు వేల పదహారు సర్జికల్ స్ట్రైక్స్, రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ దాడి, రెండు వేల ఇరవై గల్వాన్ ఘర్షణ, ఇవన్నీ భారత రక్షణ వ్యూహంలో సంస్కరణలకు బీజం వేశారు. ప్రతి సంఘటన తరువాత భారత ప్రభుత్వం, మిలిటరీ, ఆర్అండ్డి సంస్థలు సాంకేతిక ఆధునికత, అభినవ వ్యూహాలు, మానవ నష్టం లేకుండా టార్గెట్ అణచివేత అనే లక్ష్యాలపై కేంద్రీకృతమయ్యాయి. ఈ దాడిలో భారత్ తుడిచిపెట్టిన ఉగ్రవాద స్థావరాలు, ఉపయోగించిన మానవరహిత వ్యవస్థలు, ఇరవై మూడు నిమిషాలలో నాటకీయంగా ముగించిన మిషన్, అంతర్జాతీయంగా అంగీకరింపబడిన భద్రతా విజయాలు, ఇవన్నీ భారత సైనిక వ్యూహాలలో ఒక కొత్త ఒరవడికి నాంది పలికాయి. అదే సమయంలో పాక్ దాడులు చేశామంటూ ప్రచారం చేసిన విదేశీ మీడియాను నేరుగా సవాల్ చేసిన అజిత్ దోవల్ గారి ప్రసంగం, ఇది కేవలం మాటలు కాదు. ఇది ఒక దేశం తన భద్రతపై పెట్టుకున్న అపార నమ్మకం, ఆత్మవిశ్వాసం. ఇప్పటి భారతం కేవలం బలవంతం కాదు, కంట్రోల్తో కూడిన శక్తి. శత్రువు కాదు, ప్రపంచం కూడా ఇప్పుడు గుర్తిస్తోంది. ఇది కొత్త భారతం. ఈ భారతానికి భయం తెలియదు. ప్లాన్, ప్రూఫ్ మరియు ప్రతీకారం, ఈ మూడిట్లో ఈ దేశం ముందుంది. జై హింద్.